సార్, ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది పర్సనల్ లోన్ తీసుకొని ఉంటారు కదా, సో వాళ్ళు ఇంట్రెస్ట్ రేట్ని ఎలా తగ్గించుకోవచ్చు?
సో ఇప్పుడు వాళ్ళ ఎగ్జిస్టింగ్ లోన్ మీద ఇంట్రెస్ట్ రేట్ తగ్గించుకోవాలి అనేటప్పుడు కొంచెం కష్టం అవుతుందేమో కానీ, సో దానికి ఏంటంటే మిగతా మార్గాలు ఏవైతే ఉన్నాయో ఆ మార్గాల మీద మనం డిస్కస్ చేసుకోవచ్చు. ఒకటి, ఎవరైనా సరే ఆఫర్స్ ఇస్తున్నప్పుడు మేబీ ఇంట్రెస్ట్ రేట్ పరంగా కావచ్చు, లేదంటే లోన్ ప్రాసెసింగ్ ఫీజు కావచ్చు, డాక్యుమెంటేషన్ ఛార్జెస్ కావచ్చు, ప్రీ క్లోజింగ్ ఛార్జెస్ లాంటివి ఏమైనా ఉంటే కనుక అటువంటి ఆఫర్స్ ఏవైతే ఉంటాయో, ఆఫర్స్ ఏమైనా ఉన్నాయి, ఓకే నాకు వడ్డీ రేటు ఇప్పుడు నా ఎగ్జిస్టింగ్ కన్నా తగ్గుతున్నది అనుకునేటప్పుడు ఆఫర్స్ని చూసుకొని వెళ్ళిపోవచ్చు. రెండోది unsecured lending versus secured lending అని చెప్పేసి అని. ఈ అన్సెక్యూర్డ్ లెండింగ్ వచ్చేటప్పటికి ఏంటంటే కొలెటరల్ ఏమీ ఉండదు, అంటే తనఖా ఏమీ ఉండదు. అలా కాకుండా తనఖా ఉన్నటువంటి లోన్స్ ఇందాక మనం ఏదైతే హోమ్ లోన్ కావచ్చు, వెహికల్ లోన్ కావచ్చు, తర్వాత గోల్డ్ లోన్ ఏదైతే మనం చెప్పుకున్నామో, తర్వాత లోన్ అగేన్స్ట్ సెక్యూరిటీస్ ఏవైతే మనం మాట్లాడుకున్నామో అలాంటి వాటికి వెళ్తే లోన్ తాలూకా వడ్డీ రేటు కొంతవరకు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు గోల్డ్ లోన్స్ అయితే కనుక approximately eight to ten percent అనేటువంటివి ఉంటాయి. And at the same time home loan అయితే కనుక సెవెన్ టు నైన్ పర్సెంట్ మధ్యలో ఉన్నాయి కాబట్టి సో ఆ టైప్ ఆఫ్ ఆపర్చునిటీ ఏదైతే ఉంటుందో అలాంటి వాటికి ఏమైనా సరే చూసుకోవచ్చు. రెండోది వచ్చేటప్పటికి బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ అంటాం. అంటే ఆల్రెడీ మనకి ఎక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉన్న దాని నుంచి తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేటువంటిది బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ కింద వస్తూ ఉంటాయి. ఆ ఆప్షన్ కూడా కన్సిడర్ చేయొచ్చు. తర్వాత ఏంటంటే మన దగ్గర మల్టిపుల్ లోన్స్ ఉంటే కనుక ఆ మల్టిపుల్ లోన్స్ అన్నింటినీ కలిపి కన్సాలిడేట్ చేయొచ్చు. కొన్ని సిక్స్టీన్ పర్సెంట్ మీద ఉండొచ్చు, కొన్ని ట్వెల్వ్ పర్సెంట్ మీద ఉండొచ్చు, కొన్ని నైన్ పర్సెంట్ మీద ఉండొచ్చు. సో ఇప్పుడు ఈ సిక్స్టీన్ పర్సెంట్ వాటి మీద ఉన్నదాన్ని ఏంటంటే వీటన్నిటిని కలిపి ఓకే నేను నాకు నెట్ బారోయింగ్ అనేటువంటిది ఒక లెవెన్ పర్సెంట్కో టెన్ పర్సెంట్కో తెచ్చుకోగలమా అనేటువంటి రీస్ట్రక్చరింగ్ ఏదైతే ఉంటుందో, కన్సాలిడేషన్ ఏదైతే ఉంటుందో, ఈ మల్టిపుల్ లోన్స్ అన్నింటినీ కలిపి సింగిల్ లోన్ కింద చేయడం. అప్పుడు ఏమవుతుంది అంటే మనం పే చేయాల్సినటువంటి యావరేజ్ ఏదైతే ఉందో ట్వెల్వ్ పర్సెంట్ చొప్పున యావరేజ్ ఏదైతే పే చేయాలో దాన్ని మేబీ టెన్ పర్సెంట్కో ఎంతకో తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే పార్ట్లీ ప్రీ పార్ట్ రీపేమెంట్ కింద చెప్పవచ్చు. సో మన దగ్గర ఎప్పుడైనా అడిషనల్గా అమౌంట్ వచ్చేటప్పుడల్లా కూడా మనం అమౌంట్స్ అనేటువంటిది ప్రీపే చేస్తూ ఉంటే ఆ రకంగా లోన్ అవుట్ స్టాండింగ్ అనేటువంటిది తగ్గుతూ ఉంటుంది. లేదంటే డ్యూరేషన్ ఏదైతే ఉంటుందో డ్యూరేషన్ కూడా తగ్గుతూ ఉంటుంది. మనం టోటల్గా కట్టేటువంటి ఇంట్రెస్ట్ ఏదైతే ఉంటుందో ఇంట్రెస్ట్ అవుట్గో కూడా తగ్గించుకోవచ్చు అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. దీని అన్నిటికన్నా ముందు మనం చూడాల్సింది ఏంటంటే మన తాలూకా క్రెడిట్ స్కోర్ ఏదైతే ఉందో దాన్ని ఎప్పటికప్పుడు ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండగలగాలి. సో యాక్చువల్గా సిబిల్ స్కోర్ ఎలా క్యాలిక్యులేట్ అవుతుంది అన్న దాని గురించి చేయాల్సి వస్తేనే ఒక వీడియో వస్తుంది. బట్ ఏంటంటే మీరు ఉన్నటువంటి రీపేమెంట్ ట్రాక్ రికార్డు కావచ్చు, మల్టిపుల్ లోన్స్ తాలూకా కావచ్చు, ఏ డ్యూరేషన్ లేదంటే ఏజ్ ఆఫ్ the loan అనేటువంటిది కావచ్చు, ఇలాంటి మల్టిపుల్ పారామీటర్స్ బట్టి మీ తాలూకా సిబిల్ స్కోర్ అనుకోండి, క్రెడిట్ స్కోర్ అనేటువంటిది మారుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మొత్తం అంతా అన్సెక్యూర్డ్ లోన్ కింద ఉండడం కాకుండా కొంత సెక్యూర్డ్, కొంత అన్సెక్యూర్డ్ అయినటువంటిది మిక్స్ అనేటువంటిది ఉండాలి. మొత్తం నా దగ్గర ఉన్న అప్పులన్నీ కూడా నేను పర్సనల్ లోన్ నుంచే ఉన్నాయి, మొత్తం అమౌంట్లన్నీ కూడా క్రెడిట్ కార్డు నుంచే ఉన్నాయి అంటే కనుక ఖచ్చితంగా సిబిల్ స్కోర్ అనేటువంటిది తగ్గుతూ ఉంటుంది, ఇంపాక్ట్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఓకే, ఒక గోల్డ్ లోను, ఒక వెహికల్ లోను, ఒక పర్సనల్ లోను, ఒక క్రెడిట్ కార్డు అనేటువంటి మిక్స్ ఉంటే కనుక ఆ మిక్స్ బట్టి మనకి ఉన్నటువంటి క్రెడిబిలిటీ లేదంటే క్రెడిట్ స్కోర్ ఏదైతే ఉంటుందో అది అది పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఫ్లోటింగ్ రేట్కి వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు ఫిక్స్డ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు ఉన్నాయి. అలా కాకుండా కొన్ని పర్సనల్ లోన్ కంపెనీస్ ప్రొవైడ్ చేసేటువంటి కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఫ్లోటింగ్ రేట్ ఇస్తూ ఉంటాయి. సో ఇప్పుడు రాబోయేటువంటి రెండు మూడేళ్లకి వడ్డీ రేట్లు తగ్గుతాయని మనం భావిస్తున్నాం. ఆల్రెడీ పెరగాల్సినవన్నీ కూడా పెరిగాయి కాబట్టి, ప్రపంచం మొత్తం అంతా పెంచేశారు కాబట్టి ఓకే, రాబోయే రెండు మూడేళ్లకి ఇంకా వడ్డీ రేట్లు తగ్గుతాయని చెప్పేసి అనుకునేటప్పుడు ఈ ఫ్లోటింగ్ రేట్కి మారితే కనుక డెఫినెట్లీ బాగానే ఉంటుంది అని చెప్పేసి అని. ఇంకొక పాయింట్ మనం చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే క్రెడిట్ యూటిలైజేషన్ రేషియో అంటాం. అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ నాకున్న క్రెడిట్ కార్డ్స్, నాకున్న పర్సనల్ లోన్ లిమిటు, నాకున్న gold loan limit, house loan limit, ఇవన్నీ కలిపితే ఒక కోటి రూపాయల వరకు వాడుకోవడానికి నాకు స్కోప్ ఉంది అనుకుందాం. అంటే నా పరపతి అనమాట, కోటి రూపాయల వరకు వాడుకోవచ్చు అని చెప్పేసి. కోటి రూపాయల లిమిట్ ఉంది కదా అని చెప్పి దీంట్లో నేను లక్ష రూపాయలు వాడితే ఒక రకమైన క్రెడిట్ యూటిలైజేషన్ అవుతుంది, పది లక్షలు వాడితే ఇంకో రకమైనటువంటి క్రెడిట్ యూటిలైజేషన్ అవుతుంది, యాభై లక్షలు వాడితే ఇంకో రకమైనటువంటి క్రెడిట్ యూటిలైజేషన్ అవుతుంది. ఇక్కడ లక్ష రూపాయలు వాడితే వన్ పర్సెంట్ వాడుతున్నాం, పది లక్షలు వాడితే టెన్ పర్సెంట్ వాడుతున్నాం, యాభై లక్షలు వాడితే ఫిఫ్టీ పర్సెంట్ వాడుతున్నాం. ఈ క్రెడిట్ యూటిలైజేషన్ రేషియో అంటే నాకు పరపతి ఉన్నా నేను పెద్దగా వాడుకోవట్లేదు అంటే కనుక నాకు మంచి క్రెడిట్ స్కోర్ వచ్చేటువంటి అవకాశం ఉంది, నాకు మంచి డిమాండ్ ఉంది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు అనమాట. And at the same time మీకు శాలరీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్స్ ఏవైతే ఉంటాయో శాలరీ క్రెడిట్స్ టైంకి కరెక్ట్గా పడుతున్నాయా లేవా అనేటువంటిది ఒక రకంగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దానివల్ల కూడా మీ వడ్డీ అనేటువంటిది ఏదైతే ఉంటుందో తగ్గుతూ ఉంటుంది. మేజర్ ఎందుకంటే కొన్ని కంపెనీలు ఏంటంటే ఒకటో తారీఖున పే చేస్తాయి, కొన్ని ముప్పయో తారీఖున పే చేస్తాయి, కొన్ని పదో తారీఖున పే చేస్తాయి, కొన్ని ఐదో తారీఖున పే చేస్తాయి. ఏ డేట్కి పే చేసినా కూడా అవి కన్సిస్టెంట్గా ఒకే డేట్కి పే అయ్యేలా చూసుకోవాలి. కొన్ని చిన్న చిన్న కంపెనీలు ఏం చేస్తాయంటే ఒక నెల ఐదో తారీఖున వేయడం, ఇంకో నెల పదో తారీఖున వేయడం చేస్తూ ఉంటాయి. అలా ఉంటే కనుక మీకు ఈ ఇప్పుడు వచ్చినటువంటి కొత్త సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో మీకు ఇన్కమ్ స్టేబుల్గా రావట్లేదు, టైంకి రావట్లేదు అనడం వల్ల ఏంటంటే మీ మీకు ఇవ్వాల్సినటువంటి పర్సనల్ లోన్ తాలూకా అమౌంట్ వడ్డీ ఏదైతే ఉంటుందో అది కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే P F deduction in your pay slips అని చెప్పేసి అని. మీరు ఎప్పుడైనా పర్సనల్ లోన్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే పే స్లిప్లు అప్లోడ్ చేయమంటూ ఉంటారు, బ్యాంక్ స్టేట్మెంట్ ఇమ్మని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఆ పే స్లిప్లో పీఎఫ్ డిడక్షన్ అనేటువంటిది ఉంటే ఓకే, కొంతవరకు ఎంప్లాయర్ కూడా మంచివాడే, స్టేబుల్ ఎంప్లాయర్ అని చెప్పేసి అనేటువంటి ఉద్దేశంతో మీకు రావాల్సినటువంటి వడ్డీ ఏదైతే ఉంటుందో అది కొంతవరకు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. కొంతమందికి ఏమనిపిస్తుంటుంది అంటే నేను తీసుకున్నటువంటి వడ్డీ ఈఎంఐ ఏదైతే ఉందో ఈ ఈఎంఐ ఇప్పుడు నేను పెద్దగా పే చేయలేను, బట్ రాబోయే రోజుల్లో నాకు ఆదాయం పెరుగుతుంది, అప్పుడు నేను ఎక్కువ పే చేస్తాను అనుకునేటప్పుడు స్టెప్ అప్ ఈఎంఐ అంటాం. సో ఆ స్టెప్ అప్ ఈఎంఐ లాంటి ఆప్షన్స్ పెట్టుకుంటే మనకి మంత్ ఎండింగ్కో లేదంటే మంత్ స్టార్టింగ్లోనే క్యాష్ క్రంచ్ అనేటువంటిది ఫీల్ అవ్వం. అంటే ఓకే, మొత్తం నాకు వస్తున్న అమౌంట్ అంతా కూడా ఈఎంఐకి పోతుంది, నా దగ్గర డబ్బులు లేవు అనేటువంటి ఫీల్ లేకుండా ఉండడం కోసం ఈ స్టెప్ అప్ ఈఎంఐ కానీ స్టెప్ డౌన్ ఈఎంఐ అనేటువంటివి పెట్టుకుంటే కనుక దానివల్ల కూడా బాగానే ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు కొన్ని ఎన్బిఎఫ్సిస్ ఏవైతే ఉన్నాయో ఫ్లెక్సీ పే లోన్స్ అంటాం. నువ్వు అసలు తీర్చకపోయినా పర్వాలేదు, అంటే ఈఎంఐ పూర్తిగా కట్టక్కర్లేదు, కానీ వడ్డీ అయితే కట్టు అని చెప్పేసి చెప్తూ ఉంటాయి. నిజంగా మన తాలూకా సిచ్యువేషన్ బాగా బ్యాడ్గా ఉంది, నేను వడ్డీ కూడా కట్టలేను, ఈఎంఐ కూడా కట్టలేను, అసలు కూడా కట్టలేను అనేటప్పుడు ఇలాంటి లెండర్స్తో నెగోషియేట్ చేసి చచ్చో చెడో మనం వాళ్ళు కట్టాల్సిన వడ్డీ కనుక కడితే మన తాలూకా సిబిల్ స్కోర్ అనేటువంటిది డ్యామేజ్ కాదు. సో ఇలా ఎప్పుడైతే మనం ఈ టైప్ ఆఫ్ స్టెప్స్ అనేటువంటివి తీసుకుంటూ ఉంటామో మన క్రెడిబిలిటీ పెరుగుతూ ఉంటుంది, మనకు వచ్చే వడ్డీ రేట్లు ఏవైతే ఉంటాయో అవి బాగా నెగోషియేట్ చేసుకోవడానికి అనేటువంటిది బాగా ఉపయోగపడుతుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు.